నిశ్శబ్దమైన రాత్రి. కేవలం గడియారం సౌండ్ మాత్రమే వినిపిస్తుంది. ఇల్లు మొత్తం మౌనంగా ఉంది. ఒక గది మూలలో ఒక పాత చెక్క పెట్టె ఉంది. ఎవరు దాని దగ్గరకు వెళ్ళడం కానీ దానిని తెరవడానికి ట్రై చేయడం లేదు. ఎందుకంటే అది సాధారణమైన పెట్టె కాదు. అది ఒక Dybbuk box. రెండు వేల ఒకటవ సంవత్సరం. ఒక మహిళ తన ఇంట్లో ఉన్న ఒక పాత వైన్ క్యాబినెట్ని ఆన్లైన్లో అమ్ముతుంది. ఆ బాక్స్ చూస్తే సాధారణమైన పెట్టెలాగే ఉంది. పాత చెక్కతో, ఇనుప హ్యాండిల్తో తాళం వేసి ఉంది. కానీ ఆమె అమ్మే ముందు ఒక మాట చెప్పింది. ఈ పెట్టె నా ఇంట్లో ఉన్నప్పటి నుంచి నాకు నిద్ర లేదు. ఆమె చెప్పిన విషయాన్ని ఎవరూ సీరియస్గా తీసుకోలేదు. ఒక వ్యక్తి ఆ పెట్టెను కొనుగోలు చేశాడు. ఇంటికి తీసుకువచ్చి గదిలో పెట్టాడు. అదే రోజు రాత్రి అతనికి ఒక కల వచ్చింది. చీకటి గది, మధ్యలో ఒక వృద్ధురాలు తెరిచిన కళ్ళతో, విపరీతమైన నవ్వుతో తన వైపే చూస్తుంది. ఆ నవ్వు చెవుల్లో మోగుతూనే ఉంది. అతను ఉలిక్కిపడి లేచాడు. ఇల్లు మొత్తం కాలినట్టే వాసన. కానీ అసలు ఏమీ కాలలేదు. కానీ వాసన మాత్రం వస్తుంది. ప్రతి రాత్రి అదే కల, అదే వృద్ధురాలు, అదే నవ్వు, అదే భయం. ఒకరోజు అతను ధైర్యం చేసి తెరిచాడు. లోపల ఒక పాత లాకెట్, రెండు పాత నాణేలు, కొన్ని వింత అక్షరాలు, హెబ్రూ భాషలో రాసిన మాటలు. అతనికి అర్థం కాలేదు. కానీ ఆ రాత్రి కల మరింత భయంకరంగా మారింది. వృద్ధురాలు మాట్లాడింది. ఆమె మాటలు అర్థం కాలేదు. కానీ ఆ స్వరం మనిషి స్వరం కాదు. ఆ రోజు నుంచి అతని జీవితం మారిపోయింది. నిద్ర లేదు, భయం, ఒంటరితనం, మానసిక అశాంతి. అతను ఆ పెట్టెని ఇంకొకరికి ఇచ్చేశాడు. ఆ పెట్టె ఎవరి దగ్గరికి వెళ్ళినా అదే కథ, అవే కలలు, అదే వాసన, అదే భయం. ఒకరికి అనారోగ్యం, ఒకరికి పిచ్చి లక్షణాలు, ఒకరికి స్ట్రోక్. ప్రతి మా ప్రతి ఒక్కరి మాట ఒక్కటే. ఆ పెట్టె ఇంట్లో ఉన్నప్పటి నుంచి మా ఇల్లు మారిపోయింది. జ్యూయిష్ నమ్మకాల ప్రకారం Dybbuk అంటే బంధించబడిన దుష్టాత్మ. శరీరం లేని ఆత్మ ఒక మనిషి శరీరం కోసం ఎదురుచూస్తూ ఉండే శక్తి. ఆ ఆత్మను ఒక వస్తువులో బంధిస్తారు. ఆ వస్తువు ఈ పెట్టె, అంటే Dybbuk box. ఆ పెట్టెను కాల్చాలని చూశారు, విసిరేయాలని ప్రయత్నించారు. కానీ ప్రతిసారి ఆ పెట్టె తిరిగి వచ్చింది. ఎవరో ఒకరి చేతిలోకి, ఎవరో ఒకరి ఇంట్లోకి, లేదా ఎవరో ఒకరి జీవితంలోకి. ఇది నిజంగా ఆత్మనా లేక భయంతో తయారైన కథనా?
కానీ ఒక ప్రశ్న మాత్రం మిగిలింది. ఎందుకు అందరికీ ఒకే రకం కలలు, ఒకే రకమైన వాసన, ఒకే రకమైన భయం? ఇది కేవలం యాదృచ్ఛికమా లేదా నిజంగా ఏమైనా ఉందా? ఇప్పుడు ఆ పెట్టె జాక్ బ్యాగన్స్ హాంటెడ్ మ్యూజియంలో ఉంది. కానీ ఒక మాట మాత్రం నిజం. కొన్ని వస్తువులు వస్తువులు కావు, అవి మరో లోకానికి ద్వారాలు. కొన్ని పెట్టెలు తెరవకపోవడమే మంచిది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.